ఆత్మబంధువులందరికీ ఆత్మ నమస్కారాలండి. నా పేరు గిడిజాల హైమావతి. నేను మెడిటేషన్లోకి వచ్చి 4 years అవుతుందన్నమాట. చాలా స్టేజ్ ఫీలింగ్ ఉండేది. ఎంత స్టేజ్ మీద మాట్లాడతానని నేను ఎప్పుడూ అనుకోలేదు. అంత భయం అన్నమాట స్టేజ్ ఫీలింగ్ అంటే. డే 1 ధ్యానం కోసం నాకు పరిచయం అయిన తర్వాత శాకాహారం చాలా మంచిదని ఒక మేడం ద్వారా, మనీ మేడం ద్వారా విన్నాను అనమాట. మన పొట్టేమి శ్మశానం కాదు, చనిపోయిన జంతువులు వేయడానికి. చనిపోయిన శవాలు ఎక్కడేస్తారు? శ్మశానంలో కదా వేస్తారు. మన పొట్టేమైనా శ్మశానమా, చనిపోయిన కోళ్ళు గొర్రెలు తినడానికని ఒకే ఒక్క మాట విన్నానమాట. ఆ రోజు నుంచి కూడా నేను పూర్తిగా శాకాహారం ఈ రోజు నుంచి చేస్తాను, ఏ జీవిని చంపను అని చెప్పి డే 1 ధ్యానంలోకి వచ్చిన మొట్టమొదటి రోజే శాకాహారిగా మారానమాట. ఆ శాకాహారంగా చేస్తూ ఈ జీవహింసలో ఇంత తప్పు ఉందని నాకు తెలియదు, ధ్యానంలో ఇంత మంచి నాలెడ్జ్ ఉందని తెలియదు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కూడా ధ్యానంలోకి వచ్చి నుంచి కూడా మనకి వీలైనంత వరకు మనకి ఏబిసిడీలో 4 ఏబిసిడీలు వస్తే మనకు వచ్చిన 3 ఇతరులకు చెప్పొచ్చు అని చెప్పి పత్రి సార్ చెప్పింది. నీకు ఏ వస్తే ఏ చెప్పు, బి వస్తే బి చెప్పు, ఏది వస్తే అదే చెప్పు అని చెప్పడం మాకు వచ్చి నుంచి కూడా ధ్యాన ప్రచారం చేయడం మొదలుపెట్టామన్నమాట. స్కూల్స్కి కానీ ఇంటికి వచ్చిన వాళ్ళకి కానీ ఎక్కడికి వెళ్ళినా, బయటికి వెళ్ళామంటే స్వామి కార్యం స్వకార్యం, ఎక్కడికి వెళ్ళినా బ్యాగ్లో పాంప్లెట్స్, వాటర్ బాటిల్, బ్యాగు, నేను ఎక్కడికి వెళ్ళినా ఇలా ధ్యాన ప్రచారం చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. అంటే మనం చేసే పని దైవ కార్యం అయినప్పుడు మనకి పరిస్థితులు కూడా ప్రకృతి మాత కూడా అనుకూలంగానే ఉంటుంది అనమాట. ఎక్కడికైనా ప్రకృతి పని మీద లేదా ధ్యాన ప్రచారం మీద బయలుదేరామంటే జరగనివి కూడా జరిగేవన్నమాట. ఒకవేళ ఈరోజు ట్రైన్కి ఎక్కడికైనా వెళ్దాము, లేట్ అయిపోయింది, 10 నిమిషాలు అందుతుందో అందదో అనుకూలం వెళ్ళా సరే ట్రైన్ క్యాచ్ చేసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట నాకు. అలా నేను ధ్యానంలోకి వచ్చిన నుంచి కూడా ప్రతిదీ కూడా నాకు ముందుగానే ఎక్స్పీరియన్స్ అవ్వడం జరిగిందనమాట. డే 1 నుంచి కూడాను ధ్యానం గంటలు గంటలు ఒక క్లాస్ విన్నామంటే మనం తెలుసుకున్నది మన లైఫ్లో మనం అప్లై చేసుకోవాలి. ఏదైనా సరే ఒక వంట చూసామంటే అది మనం ప్రాక్టికల్గా చేస్తే కదా అది బాగా వచ్చిందో లేదో మనకు తెలుస్తుంది. అలా వంటలు చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. అదే దీనిలో కూడా నువ్వు క్లాస్ మాస్టర్స్ క్లాస్ చెప్తే మౌనం చేస్తే చాలా మంచిది, వన్ సిట్టింగ్ 3 hours వేస్తే ధ్యానం చేస్తే చాలా మంచిది అంటే మార్నింగ్ 3 to 6 meditation చేసేదాన్ని, 6 to 9 మౌనం చేసేదాన్ని అనమాట. అలా 341 days చేశాను అనమాట. మెడికల్ కంప్లైంట్స్, బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువ ఉండేది అనమాట. అలా 3 గంటలు 3 గంటలు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వంట చేసేటప్పుడు పొయ్యి మీద రైస్ ఉడుకుతున్నా సరే 5 నిమిషాలైనా కూర్చుండేది. అలా గంటలు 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 సాధన చేసి ఈరోజు సంపూర్ణ ఆరోగ్యంగా ఒక్క ట్యాబ్లెట్ కూడా 4 years నుంచి నేను వేయట్లేదు. నో డాక్టర్, నో మెడిసిన్, మన మౌలికమైన అజ్ఞానమే మన బాధలకు కారణము అని టాప్ టు బాటమ్ తల నుంచి కాలు వరకు కూడా ఏ అనారోగ్యమైనా మన మనసులో ఉన్న ఆలోచనల వల్లే వస్తుంది అనేది నేను తెలుసుకున్నాను అనమాట. 10th class వరకు స్కూల్ ఫస్ట్ వచ్చాను. తర్వాత డిగ్రీ అయ్యింది, ఇంటర్ అయ్యింది, అందరూ కూడా వెల్ సెటిల్డ్ అనమాట. ఇప్పుడు అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్.
రైల్వే ఎంప్లాయీస్ కొన్నాళ్ళ కిందకి బాధపడేదాన్ని, వీళ్ళు నెలకి 50,000 సంపాదించుకుంటున్నారు, 1,00,000 రూపాయలు సంపాదించుకుంటున్నారు, నేనెందుకు ఇలా ఉండిపోయాను అనుకున్నాను. కానీ అందరికన్నా అత్యుత్తమ స్థానంలో నేనున్నానని ఈ జ్ఞానంలోకి వచ్చాక తెలుసుకున్నాను అనమాట. అంటే ధ్యానము, జ్ఞానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం అనేది మన లైఫ్లో ఉంటే మనం ఎలాంటి పరిస్థితి నుంచి అయినా బయటపడవచ్చు అనేది నా ప్రాక్టికల్గా నేను తెలుసుకున్నాను అనమాట. ధ్యానంలో కూర్చున్న తర్వాత ఎక్కువ పడుకునేటప్పుడు డ్రీమ్స్లో నాకు వచ్చేవన్నమాట ఎక్స్పీరియన్స్. మా హస్బెండ్కి యాక్సిడెంట్ అవుతుందని ఒక 15 డేస్ ముందే తెలిసింది, చాలా మేజర్ యాక్సిడెంట్ అనమాట. అది ఎలాగవుతుంది, ఎక్కడ ఫ్రాక్చర్ అయింది, బ్లడ్ ఎక్కడి నుంచి వస్తుంది, బోన్స్ ఎక్కడ ఫ్రాక్చర్ అయ్యాయి అన్నీ తెలిసింది. ధ్యానంలోకి వచ్చిన కొత్తలో అవడం వల్ల నేను అది తెలుసుకోలేకపోయాను అనమాట. సీనియర్స్ మాస్టర్స్ని అడిగి దాని నుంచి మనం బయటపడవచ్చు అనే విషయం కూడా తెలియదు. అలా యాక్సిడెంట్ అయ్యింది. ఇప్పుడు 2 years అయ్యిందనమాట. ఆయన బయటకు వెళ్ళకపోయినా ఇల్లు మెయింటైన్ చేసుకుంటున్నాను, పాపను చదివించుకుంటున్నాను, ఆయనకి మెడికల్ పరంగా నేను ప్రతి ఒక్క దాంట్లో దేనికి నాకు లోటు లేదు అని గట్టిగా చెప్తున్నాను అనమాట. నేను ఇక్కడ ఉన్న వాళ్ళు సీనియర్స్ అవ్వచ్చు, జూనియర్స్ అవ్వచ్చు, ఏవైనా తప్పులుంటే నన్ను క్షమించండి. ప్రతిదీ కూడా ధ్యానంలో సాధించవచ్చు. ధ్యానం చేస్తూ జ్ఞానం తీసుకుంటూ సత్యవాక్కులే పలుకుతూ మనకున్న అన్ని మన జీవిత ధ్యేయాల్ని మనం నెరవేర్చుకోవచ్చు. మనకున్న బాధల నుంచి కూడా మనం బయటపడవచ్చు. ప్రకృతితో నాకున్న చిన్న అనుబంధం చెప్తానండి. లేడీస్ చాలా మంది ఎక్కువ పూజలు చేస్తుంటాం కదా, మనకి పూజలు అంటే పిచ్చి. చిన్నపిల్లలకి భర్తకి పక్కన పెట్టిన ముందు తెల్లవారులే స్నానం చేసి శుభ్రాలు చేసి దీపం పెట్టేయాలి. ఇది ఒకటి మన అందరికీ ఉన్నదన్నమాట. నేను కూడా అలాగే కార్తీక మాసం నెల రోజులు పూజలన్నీ అయిపోయి లాస్ట్ రోజు పోల్పాడ్యం చేసుకుంటాం కదా, ఆ పోల్పాడ్యం రోజు పొద్దున్నే లేచి తులసి మాత దగ్గర దీపం పెడదామని చెప్పి అందరం పెట్టామన్నమాట. మా పక్కింటి వాళ్ళు నేను అందరం ఒక 7-8 మంది. పూజ అంతా అయిపోయింది, దీపారాధన అయిపోయింది, తులసి మాత దగ్గర అయిపోయింది. ఎక్కువ డ్రీమ్స్ అనేవి నిద్రలో రావడం వల్ల చాలా మత్తుగా ఉందన్నమాట. ఆ పూజ అయ్యాక ఒక 2 నిమిషాలు చేరబడదామని సోఫాలో ఎలా చేరబడ్డాను అనమాట. ఒక వాయిస్ చాలా గంభీరంగా అనమాట, మీ పూజలన్నింటి కోసం నా 2 చేతులు కాల్చేస్తారా, నా చేతులు 2 కాలిపోయి ఎంత మండుతున్నాయో చూడు అని చెప్పి వాయిస్ వినిపించింది అనమాట. ఎవరెలా చెప్తున్నారు, ఏం జరిగింది అనేసి వెంటనే మా హస్బెండ్కి చెప్పాను. ఆయన వెంటనే గబగబా బయటికి వెళ్ళి ఏం చేసావు, పూజ చేశాక అది ఇప్పుడు వరకు ఏదయ్యిందో చూస్తానుండని చెప్పి వెళ్ళేసరికి ఆ తులసిమాత కొమ్మలన్నీ కూడా కాలిపోయాయి అనమాట. ఆవిడకున్న బాధ ఒక ధ్యానికి ఎలా చెప్పింది, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాన్ వెజిటేరియన్సే, నేను ఒక్కదాన్ని వెజిటేరియన్ మెడిటేటర్. ఆవిడకున్న బాధ ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసిందంటే మళ్ళీ అందరినీ కూర్చోబెట్టి ఆవిడకి క్షమాపణ అడిగించి ఆ కాలిపోయిన కొమ్మలన్నీ కూడా కట్ చేయించామన్నమాట. ప్రకృతిలో కూడా దైవం ఉంది అనేది ఫస్ట్ టైం నేను ఆ విధంగా ప్రూవ్ చేసుకున్నాను అనమాట. చిన్నప్పటి నుంచి నేను మొక్కలేస్తే బతికేవి కాదు, మా అక్కేస్తే బతికేవి, నువ్వేస్తేనే బ్రతుకుతే నేనేస్తే ఎందుకు బ్రతకు అని ఎప్పుడు గొడవాడేదాన్ని అనమాట. ఆ రోజు నుంచి కూడా మొక్కల్లో కూడా ప్రాణం ఉంది, ప్రకృతి మాత కూడా మనకి కనెక్ట్ అవుతుంది ధ్యానంలో ఉంటే అని చెప్పి క్షమాపణ అడిగిన తర్వాత అప్పుడే ఆ చెట్టు కదిలిందనమాట.
మేము తెలిసి తెలియక చేసిన క్షమాపణ మన్నించమ్మా, మా పూజల కోసం నిన్ను కాల్చేశామని చెప్పి క్షమాపణ అడిగేసరికి అప్పుడు ఆవిడ క్షమించడం అనేది నేను కల్లారా చూశాను అనమాట. ఇలా ప్రతిదీ కూడా ఏది జరగపోయినా, మా చిన్నానికి పాప పుట్టి చనిపోయింది అనమాట. ఇంకా రేపు మార్నింగు 6కి అలా చనిపోతుంది అనమాట. ఈరోజు మార్నింగే 3 to 6 meditation చేసేదాన్ని కదా, 3 o'clock లెగిసి మెడిటేషన్ చేశాక 4 గంటల తర్వాత చిన్న నిద్రలా కనిపించిన నిద్రలో ఒక స్పిరిచువల్ ట్యాబ్లెట్ మేడం అనమాట. ఆ మేడం ఒక ఇద్దరు మాస్టర్స్, సీనియర్స్ మాస్టర్స్ తీసుకొచ్చి మా అమ్మగారు ఇల్లు కడిగిస్తున్నారట. ఆవిడ, ఎందుకు మేడం మీరు ఇల్లు కడిగిస్తున్నారంటే, ఇల్లు కడగవలసిన పరిస్థితి వచ్చిందమ్మా ఇప్పుడు అనేసి ఆ మాస్టర్ చెప్తున్నారు నాకు. ఆ డ్రీమ్ వచ్చిన 2 hours తర్వాత మా అమ్మగారి ఇంటి నుంచి నాకు ఫోన్ వచ్చిందనమాట, హైమా పాప చనిపోయింది, నువ్వు రావాలి అర్జెంటుగా అని. ప్రతిదీ భవిష్యత్తులో జరగబోయేది కూడా మనకి మాస్టర్స్ అనేది ఇండికేషన్ ఇస్తారనేది ఆ విధంగా తెలుసుకున్నాం అనమాట. ఇలా ప్రతిదీ కూడా స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వడం అనేది నాకు అలా అనమాట. డాక్టర్ అవ్వలేదే, BSc biology తీశాను, ఇలా ఉండిపోయాను అని ఎప్పుడు బాధపడేదాన్ని. ఈ ధ్యానంలోకి వచ్చాక స్పిరిచువల్ డాక్టర్గా L1 complete చేశాక చాలా ఆనందంగా ఒక 15 నుంచి 20 మంది ఆధ్యాత్మిక పుత్రులు తయారు చేసుకున్నాను అనమాట. వాళ్ళందరూ ధ్యానం చేసి వాళ్ళకున్న మెడికల్ కంప్లైంట్స్ అన్నీ తగ్గించుకొని ఫోన్ చేసి చెప్తే చాలా ఆనందంగా సంతోషంగా ఉందన్నమాట. ఈ రోజుకి 25 days అయిందనమాట. మాంసాహారం తప్పు, మాంసాహారం నుంచి ప్రతి ఒక్కరు శాకాహారులుగా కావాలి, శాకాహారం నుంచి మితాహారులుగా కావాలి, మితాహారం నుంచి ఫలాహారిగా, శ్వాసాహారిగా, ఈ 5 రకాలుగా మనం తయారవ్వాలనే పత్రి సార్ చెప్పింది. నేను మాంసాహారిగా ఉన్నప్పుడే ధ్యానంలోకి వచ్చాను, తర్వాత శాకాహారి అయ్యాను, తర్వాత మితాహారం 3 పూటలా తినేది ఒక పూటకు తెచ్చుకున్నాను. ఇప్పుడు ఫలాహారం చేద్దామని చెప్పి 41 days only ఫ్రూట్స్తోనే ఉంటున్నాను అనమాట. 41 days ఫ్రూట్స్తో ఈ పౌర్ణమికి 25 రోజులు, 25వ తేదీ పౌర్ణమికి 41 days complete అవుతుందంటే, అంటే మనం ధ్యానం చేస్తూ ఎనర్జీని తీసుకుంటే మనకు ఫుడ్తో కూడా పని లేదు. కానీ ప్రాక్టికల్గా నిరూపించాలి కదా. ఫుడ్ అంటే చాలా ఇష్టమే నాకు కూడా, కానీ ఇందులో ఏదో ఉంది, సార్ చెప్పారంటే అది ఊరికే చెప్పరు కదా అని చెప్పి నేను నా లైఫ్లో నేను ప్రాక్టికల్గా నలుగురికి ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే నేను ముందు అది ఫేస్ చేయాలి కదా అని చెప్పి గత 13 నుంచి కూడా ఓన్లీ ఫ్రూట్సే, ఆకలేస్తే ఫ్రూట్స్ తీసుకుంటున్నాను, జాబ్ చేస్తున్నాను సచివాలయంలో, ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను. రీసెంట్గా 6 months అయింది హోటల్ స్టార్ట్ చేసాం, ఆ హోటల్లో వర్క్ చేసుకుంటున్నాను. ఏ వర్క్ చేసినా ఏ పూట కూడా నీరసం కానీ అలసట కానీ ఏమీ లేదనమాట. ఏదైనా చిన్న వీక్నెస్ అనిపిస్తే ఒక గంట ధ్యానంలో కూర్చుంటాను, లేదంటే మన బాడీలో ఏ పార్ట్ అయితే ప్రాబ్లం ఉందో ఆ పార్ట్కి సంబంధించిన నాలెడ్జ్ తీసుకుని ఏదో ఒక బుక్ చదువుకుంటాను అనమాట. అలా ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం వల్ల ప్రతి ఒక్కటి కూడా మనం ఎలాంటి సమస్య నుంచి అయినా బయటికి రావచ్చు అనేది నేను తెలుసుకున్నాను అనమాట. ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన బ్రహ్మర్షి పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా ఆత్మ ప్రణామం.
Thank you Hema.